బాలకృష్ణ గారికి నిన్న పద్మభూషణ్ అవార్డు వచ్చింది.
అవును.
ఇంతకు ముందు చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డు కూడా వచ్చింది.
వచ్చింది, అవును.
సో అప్పుడు ఇప్పుడు కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీ ఒక్క ఈవెంట్ కూడా చేయలేదు. సో దానికి కారణం ఏంటంటారు?
కారణం అంటే మనది డెవలప్ అయింది ఇప్పుడు. ఇప్పుడు డెవలప్ అయింది కాబట్టి మనది తెలుగు ఇండస్ట్రీ అంటే మొత్తం హాలీవుడ్, బాలీవుడ్ మొత్తం తెలుస్తుంది. మనది ఏడవైన బాలయ్య కూడా ఒక రేంజ్ ఉంది. ఏడవైన బాలయ్య, జై బాలయ్య అంటే ఒక రేంజ్ ఉంది. గౌరవకారణమే అంటే బాలయ్య అవార్డు వచ్చడం గర్వకారణమే చాలా. I respect that. And
అంటే ఇప్పటి వరకు యంగ్ హీరోలు అందరు ఉన్నారు కదా, సో వాళ్ళు కూడా ఒక 4 సంవత్సరాలకి 5 సంవత్సరాలకు ఒక వీడియో ఒక సినిమా చేస్తున్నారు.
అవును. అవును.
సో ఇప్పుడు ఈయన మాత్రం ఇయర్లీ పక్క ఒక సినిమా చేస్తున్నారు, హిట్ కూడా అవుతుంది.
అవును.
సో ఎట్లా అనిపిస్తుంది?
అవును. నాకు చాలా చాలా గౌరవంగా అనిపిస్తుంది. ఆయన ఒక సీనియర్ యాక్టర్ కాబట్టి నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. నేను పాత సినిమాలు నేను చాలా ఇప్పుడు కొత్త సినిమా కన్నా పాత సినిమాలు చాలా లైక్ చేస్తాను. ఆయన చెన్నకేశవరెడ్డి అయినా కానీ ఆ సినిమా నాకు చాలా లైక్.
సింహ గాని.
ఆ సింహ అని I respect that.
Okay.
And I will proud to say జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య. అయితే మన తెలంగాణకు సంబంధించి గద్దర్ గారు ఇలాంటి వాళ్ళకు కూడా రాలేవు అవార్డులు.
అవును.
సో ఇప్పుడు ఈయనకు వచ్చింది అంటే ఇట్లా కావాలని చేస్తున్నారు అనుకోవచ్చా, లేకపోతే ఇట్లా?
అవును. లే న్యాచురల్ అతన్ని టాలెంట్ కాబట్టి వస్తున్నాయి. ఆయన కష్టపడుతున్న అంత వయసులో అయినా కూడా, ఒక ఏజ్డ్ పర్సన్ అయినా కూడా ఆయన ఒక గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆయన మ్యూజిక్ ఇప్పుడు డాకు మహారాజ్ వచ్చింది, గూస్ బంప్స్ వస్తున్నాయి. నేను సినిమా చూసినా ఆ మ్యూజిక్ బట్టి ఆయన యాక్టింగ్ బట్టి గూస్ బంప్స్ వస్తున్నాయి. జై బాలయ్య అనాలనిపిస్తుంది థియేటర్లో అయినా కూడా ఏడైనా ఒక respect. I will respect that and I proud to be say Telugu audience TFI. I జై జై తెలుగు ఇండస్ట్రీ, జై బాలయ్య.
జై బాలయ్య.